నా దేవా నేను నిన్ను కనపరు. ఈ దినము కొత్త సంవత్సరంలో ఎవరిని కనపరచాలి? దేవుని అవునారు కదా? అందరు చెప్పండి, ఎవరిని కనపరచాలి? మీరు మొట్టమొదటి రోజు మీరు ఎన్ని పనులున్నా, ఎన్ని కార్యక్రమాలు, ఉద్యోగాలున్నా, వ్యాపారాలున్నా, లేక వ్యవసాయంలో పనులున్నా అన్ని కంప్లీట్ బంధించుకుని మీరు ఈ విషయంలో మీ దైవ సన్నిధిలో దైవజనుడు చెప్పినట్లు మీ కుటుంబముల మేలు కొరకు ఈ సంవత్సరము మొదటి దినం ఎలా ఉంటుంది, కడవరకు కూడా అలా ఉంటది. బాగా వినాలి, ఆ దిక్కులు చూడండి. మొదటి దినములో చెప్పినట్లుగా ప్రభు సన్నిధిలో మీరు ఎప్పుడైతే ఎలాగైతే మీ సమర్పణతో తీర్మానంతో ఉన్నారో సంవత్సరం అంతలో దేవుని కృప కూడా మీకు లభిస్తుంది, ఆశీర్వదిస్తుంది, వరిస్తుంది. వరించడం అంటే మీకు అది అనుగ్రహింపబడుతుంది. నమ్మిన దేవుని చెప్పండి. అందుకని ఈ విషయాలు జాగ్రత్తగా ప్రవచన రీతిగా మాట్లాడుతున్నాను నేను. ప్రవచనము ఊరికే ఏదో ప్రసంగం చేయడం లేదు నేను, లేక ఏదో బోధలు చేయడం లేదు. రాబోతున్న కాలంలో ప్రవచన రీతిగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఏదైనా ప్రవచన రీతిగా మాట్లాడుతున్న విషయాన్ని దైవజనులు కూడా అక్కడ 3000 మంది అక్కడ ఉన్నప్పటికీ దైవ సీనియర్ పాస్టర్ ఆయన అనుభవించిన శ్రమలు శోధనలు ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బు మీద కడుపు కూడా బయలుదేరారు. ఆయన అలా కాదు అని గుర్తించారు. అక్కడ విషయంలో ఈస్ట్ గోదావరి జిల్లాలో కోనసీమ సీమలు కూడా అక్కడ కూడా నాకు సన్మానం చేయడం జరిగింది. ఎక్కడ చూసిన సన్మానాలే, కత్తులో సన్మానం, నాలపళ్ళ సన్మానం, ఇక్కడ సన్మానం. రాత్రి చెప్పాలంటే వద్దంటే రే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దైవజనులు చేసింది దేవుని దగ్గర ఉంటుంది. దేవుని యొక్క సన్నిధిలో సన్మానం అనేది అందు వాక్యం ఉంది కదా. పౌలు గారు ఏమన్నాడు? ఎవరికి సన్మానం? వాక్యం బాగుగా పాలన చేసే పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశములోను ప్రయాసపడుచున్న వారిని రెట్టింపు రెట్టింపు సన్మానం, కూర్చోండి త్వరగా, రెట్టింపు సన్మానంతో నీవు సాయం చేశాను.
బాగుగా పాలన పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడి రెట్టింపు సన్మానములు పాత్రులుగా ఎంచబడును.
మంచిది. సన్మానించిన బిడ్డలందరూ బట్టి, గౌరవించిన బిడ్డలు బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. ఈ సంవత్సరంలో వాళ్ళు అనేటువంటి దేవునికి విధేయులయ్యారు గనక, దైవజనులు కూడా దేవుని వలె భావించారు గనక, ఆయన మాటను గౌరవించారు గనక, దైవజన మాట తృణీకరిస్తే మాత్రం నీ జీవితం అంతా అట్లా ఉంది సుమా. ఆయన స్థానంలో ఉన్నాను కనుక దైవజనుగా చెప్తాను, మామూలు కాదు సుమా. ఆట చేత లేక ఏదో పిలుపు లేకుండా దర్శనం ఇష్టానుసారం వచ్చిన సేవ కాదు ఇది. అందుకని ఈ ఆశీర్వాదాలు మీరు కడవరి దినాల్లో ప్రతి వారు ఎవరు విధేయులు అవుతున్నారు వారి మీదకి ఆశీర్వాదాలు వస్తాయి. రాత్రి అయినారు కదా కనుక గాడిదలు మేపుకున్న సౌలుని, సౌలా నేను చెప్పిన మాట విన దైవజనుడు సమూయేలు చెప్పాడు, నీవు ఇశ్రాయేలుకు రాజు కాబోతున్నావు, శిరస్సు అవబోతున్నావు అని. సంఘంలో కూడా మీరు యోగ్యులుగా ఉంటారు కొంతమంది.
దేవుని రాకడైతే వెళ్ళిపోవచ్చు. నేను ప్రభు సంఘంలో మీరు మాత్రం దేవుని దగ్గర మీరు దైవ సంఘంలో జ్యోతుల వలె ప్రకాశించిన సంఘములైన, సమాజంలో, కుటుంబంలో అయినా అనేక మధ్యలో మీరు వీరులుగా దేవుని సంఘంలో ప్రభు కొరకు నిలబడి ఆశీర్వాదకరముగా ఉండాలని తెలియజేస్తానండి మాటలు. కనుక ప్రభు సంఘంలో మీరు వాక్యములకు విధేయులవ్వండి. మీ స్వబుద్ధిని, స్వనీతిని, సొంత ఇష్టం ఏమైనా నెరవేర్చడానికి వీలు లేదు. వాక్యం సామెతలు అంటాడు 3వ అధ్యాయములో, నేను జ్ఞానుని కదా అని నీవు అనుకోవద్దు, జ్ఞానిని కదా అనుకోవద్దు.
యెహోవాయందు భయభక్తులు కలిగి నీ స్వబుద్ధిని
నీ అది నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకు. స్వబుద్ధి కనుక ఏమంటే స్వబుద్ధి ఉంటది, దేవుని ఆశీర్వాదాల కంటే అడ్డు. మీరు అటు ఇటు చూడకండి, వాక్యం వైపు పెట్టండి మనసు. వచ్చిన వాళ్ళు వస్తారు, కూర్చున్న వాళ్ళు కూర్చున్నారు, విషయాలు కూర్చున్నారు, వాక్యం నేనండి. కనుక నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోవడానికి వీలు లేదు. కనుక అందరూ కూడా దైవ సందులు దేవుని కొరకును పోగొట్టుకున్నారు అలా అనుకుని. అందుకనే అంటున్నాడు దావీదు, రాజవైన దేవా నేను నిన్ను ఘనపరిచెదను. ఈ దినాన్ని ఎవరిని గౌరవించడానికి వెళ్ళారు కొంతమంది. నేను అనుకున్న ప్రార్థన చేశాను, ప్రభు ఏంటి నీకివ్వాల్సిన గౌరవం మనుషులుగా ఇచ్చేది, నీ బిడ్డలు వాళ్ళకంటే శ్రేష్టమైన స్థానంలో ఉన్నారు కదా, పరలోకపు రాజ్యంలో వాళ్ళకి లేదు కదా అని ఎక్కడైనా గౌరవిస్తే గౌరవించే నమస్కారం నమస్కారం చెప్పండి, కానీ వాళ్ళ సన్మానించడం ఏంటి అసలు? నేను ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు బయలుపరిచిన మాట, మనుషులను కనపరిచేవారుగా ఉండకూడదు, దేవునిని కనపరచాలి. దినము ఫస్ట్ లేక ఆరాధన దినములో. అందుకని దావీదు అంటాడు, రాజమైన దేవా నేను నిన్ను ఆయన గనపరిచిన వారిని దేవుడు కనపరుస్తాడు. మనుషులు కనపరచడం కాదు. ఈ దినాలు మనుషులు గౌరవం ఎక్కువైపోయింది. ఆడు గొప్ప, ఈడు గొప్ప, ఆడు గొప్ప, ఏం రాదు వాళ్ళ దగ్గర నుంచి. వాళ్ళకేం కావాలి? దేవుని మనిషిని వాడు దేవుని యొద్ద నుండి కృప వస్తుంది. దేవుని దయ వలన అంటాడు. దేవుని కృప వలన మీరు అభివృద్ధి పొందాలంటే, మీ బిడ్డలకు దీవించబడాలంటే, నీ యొక్క చేతి పనులు దీవించబడి, వ్యాపారము, నీ ఉత్సాహము, లేక నీకు ఉన్నటువంటి పరిస్థితులు మార్చబడాలంటే దేవుని దయ ఉంటేనే తప్ప మనుషుల దయ కాదు. మనుషుల దయ కోరుకుంటే నీ పరిస్థితులు ఈ సంవత్సరం ఎలా ఉంటుందంటే ఆ పరిస్థితి నీవు కోరుకుంటా తర్వాత చూస్తాం. కనుక దేవుని దయ కోరుకున్నవాడు మనుషులు మెప్పుకోవాడు, మనుషులు కనపరిచే పద్ధతిలో ఉండడు. కనుక మనుషులకు ప్రాధాన్యత ఇవ్వకండి, దేవునికి మహిమ ఇవ్వాలని కోరుతున్నాను దేవుని సన్నిధిలో. అందుకని రాజమైన దేవా నేను నిన్ను ఘనపరిచేదును. అలా ఘనపరిచే కనుక గొర్రెలు మేపుకున్నటువంటి దావీదును అడవులంట అడవులంట మంచుకు మంచు తడిసి వర్షానికి ఎండకి ఆ భయంకరమైన తట్టుకొని అలా జీవించిన దావీదుని దేవుడు ఏం చేశాడు? రాజుగా చేశాడు, మహారాజుగా చేశాడు. రాజు. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా, హల్లెలూయా. రాజుగా ఈ వాక్యం అంతా వింటున్నారు తప్ప ఎక్కడ ఆడేస్తున్నారు? సమయం వచ్చిన దాన్ని ఉపయోగించుకోవాలి, గుండెల్లో పెట్టుకోవాలి. అందుకంటాడు సామెతలో 4:4లో, 4 అధ్యాయం 4.
బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను
ఆయన నాకు బోధించచ్చు, నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొన నిమ్ము. చాలు. పట్టుదలతో దేవుని మాటలు పట్టుకుంటేనే ఉంది, చేతులతో కాదు, లేకపోతే అది కాదు, హృదయంతో పట్టుకొని వాక్యం నీలోకి రావాలి. మానవ బుద్ధితో చూసావా? జాగ్రత్త, వాక్య ప్రకారమైన స్వబుద్ధిని ఆధారం చేసుకున్నారా? దేవుని వాక్యాన్ని ఏమాత్రం కూడా మనం సరిపో. నీ జ్ఞానం, నీ ఆస్తి అంతస్తు ఈ లోకంలో కుదరదు. దేవుని వాక్య ప్రకారం జీవించాలి, దీనులుగా ఉండాలి, విధేయులుగా ఉండాలి. దైవ సన్నిధిలో యేసుప్రభు వచ్చాడు, రాజుగా వచ్చాడు. ఆయన ఎలా వచ్చాడు? దీనుడిగా. అందుకని ఆ గాడిద మీద వస్తున్నాడు రాత్రి అన్నాడు కదా, అంత చెప్పే సమయం కాదు. ఆయన గాడిదభావుడై అనేకులు గుర్రాల మీద, రథాల మీద, ఏనుగుల మీద ఎంత మీద వచ్చారు. యేసు కూడా దేని మీద వచ్చాడండి? గాడిద మీద వచ్చాడు. వాక్యం దగ్గరికి ఏమన్నా చూపే సమయం కాదు కనుక అది రైట్, మంచిదమ్మా.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి.
సీయోను వాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండండి.
యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును, రక్షణ కలవాడును, దీనుడై గాడిదను, గాడిద పిల్ల ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడై గాడిదను గాడిద పిల్లని ఎక్కి. అది ఈ మాట ప్రవచనంలో యేసయ్య కొరకు ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాల కింద మాట జరిగింది. ప్రవక్తలు ప్రవచించారు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం బట్టి మీరు అందరూ దీవించబడాలి. మీ పిల్లలు, మీ కుటుంబాలు కూడా వర్ధిల్లాలని కోరుతున్నాను. కనుక ఎందుకంటే మీరు మనుషుల ఘనత కోరుతున్నారు తప్ప చాలా మంది, కొంతమంది మనుషుల ఘనత ఎక్కువ చూస్తున్నారు, దేవుని ఘనత తక్కువ చేస్తున్నారు. కనుక నేను ఇప్పుడు చెప్తున్నాను, అలాంటిది మనస్తత్వం తీసేసుకుంటే ఈ సంవత్సరంలో నీవు కాదు నీ కుటుంబం నీవు కూడా వర్ధిల్లుతావు, వాక్యములో నీవు ఆశీర్వదించబడిన వారు ఉంటారు. లేదా నీతో నాతో పెట్టుకోడు దేవుడు, అలా తీసాతలు పడతాడు నేను నన్ను కూడా. వాక్య ప్రకారం లోపడకపోతే, విధేయత కాకపోతే మరి ఎంత వాడైనా ఏదో దేవుడు స్థితి ఇచ్చాడు మంచిది, కానీ అవన్నీ ఆయన ఇచ్చాడు కనుక మరలా ఏమాత్రం కూడా ఉపయోగపడదు, ఆశీర్వాదకరంగా ఉండలేడు. అందుకని వాక్యములో నన్ను ఆయన గనపరచు. లాస్ట్ మాట చెప్పి ముగిస్తాను, ఎక్కువ సమయం లేదు కనుక. దైవ సన్నిధిలో ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం మొదటి నుంచి చదివే విషయానికి, అసలు విషయానికి వస్తున్నాను కనుక చెప్పడం సమయం లేదు.
మరియు లోపటను
నేనేంటంటే ఇక్కడ 12 గంటలకు ముగించాలనుకున్నా మీరు రావడం ఎంత చెప్పినా మీరు మొత్తుకోండి, కానీ అంత అక్కడికి తెల్లారి దగ్గరికి వెళ్తే ఎక్కడ అనుకున్నారంట, చింతల తోట దగ్గరికి వెళ్తే మేము తెల్లారిదంటే వీళ్ళకి ఎప్పుడైనా అక్కడికే అలాగుంది మీ పని. చింత తెల్లారి ఎప్పుడైనా అక్కడికే ఆ సమయం తెల్లారిపోయిందట. తెల్లారి పోదాం, చింతల తోట దాటేద్దాం, మరి ఆ విషయాన్ని కూడా అనుకునేవారట పాపం. మా బ్రతుకులు మన బ్రతుకులు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించే. మనుషుల మీద పెట్టుకోకుండా మనుషుల మీద పెట్టుకుంటే మీరు ఏమాత్రం కృప పొందలేరు, ఆశీర్వదించబడలేరు. ఇప్పుడున్న దేవుని స్థితిని జ్ఞాపకం చేస్తున్న వాక్యం. సరే, 5వ అధ్యాయం చదువుకుందాం.
మరియు
11, 12:30 ముగించేసిన విషయాన్ని కార్యక్రమం ఇచ్చేద్దాం. ఆ లోపటను వెలుపటను వ్రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడైన వాని కుడి చేతిలో చూశాను.
వెలుపటను వ్రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడై ఉండువాని కుడి చేత చూచితిని. మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని.
మరియు దాని ముద్రలు చేసి ఆ గ్రంథమును విప్పుటకైనను ఆ బలిష్ఠుడైన దేవదూత బిగ్గరగా ప్రచురింపగా వచ్చిందని.
అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి క్రింద గాని ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవనికిని శక్తి లేకపోయెను.
ఆ పరలోకమందు గాని భూమి మీద గాని భూమి కింద గాని ఆ గ్రంథమును విప్పుటకైనను సూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయాను.
ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవడును కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకు, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను.
ఆ గ్రంథము విప్పుటకైనను సూచుటకైనను ఎవడను అన్నపడనందున ఆయన బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవద్దు ఏడవద్దు ఏడవద్దు, ఇదిగో దావీదుకు సిగిరైన యూదాగోత్రపు సింహం 7 ముద్రను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని రైట్. ఈ విషయాన్ని మీకు చెప్పాలని దేవుని సన్నిధిలో మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థనలో ఉన్నప్పుడు ఏ విధముగా దేవుని యొక్క సన్నిధిలో మీకు ఏది కావాలనో ఏ సమయానికి ఆ దేవుని వాక్యం వర్తమానం మీతో మాట్లాడుతున్నది. ఏమనకి ఇక్కడ వాక్యములో ప్రకటన గ్రంథములో గనుక వెలుపట్టను లోపటను వ్రాత కలిగిన 7 ముద్రలు గట్టిగా వేసినటువంటి ఒక గ్రంథపు చుట్ట ఆయన చేతిలో ఉంది. సింహాసనం ఎక్కడున్నాడు ఆయన? సింహాసనాసీనుడిగా ఉన్నాడు. ఆయన సింహాసనం మీద కూర్చున్నాడు. గ్రంథం చేతిలో ఉంది. గ్రంథం చుట్ట తీయడానికి ఎవరు తరం కాకపోతుంది. మాట్లాడొద్దు, అట్లా ఎవరు చూడొద్దు. నేను చెప్పిన మాట పోచ్చమా? దాని గురించి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను నేను. అంటే బాగా మీకు దిక్కులు చోటు ఎక్కువైపోయింది మనుషులు అసలు విషయంలో. అలా ఎందుకు చూడటానికి? ఈ వాక్యం నీలో ఉండదు. వాక్యం చెల్లిపొందిన వాళ్ళు నీవు బతకలేదు. మనకి వాక్యమే బ్రతికించదు. పాట పాడతారు కదా, నీ వాక్యమే. మరి పాట పాడుతున్నావు, నీ వాక్యం సూటిగా నీలోకి వస్తుందా? మనుషులు చూస్తున్నావు, ఆ దిక్కులు చూస్తున్నావు పరిస్థితుల్లో వద్దాం. ఇంతవరకు జరిగింది ఏదో విషయంలో దేవుని సందర్భ వాక్యం చూడండి. ఏలూరు కాలిపోనా, లేకపోతే ఏదో ఎండిపోయినా కాలిపోయినా వెనక్కి చూడడానికి వీలు లేదు. అలా వెనక్కి చూసిన ఏమైపోయింది? ఎవరు? లోతు భార్య ఉపస్తంభం అయిపోయింది అంతే. ఇవన్నీ కూడా మీకు తెలుసుండి మరి నష్టపోకండి. అందుకని తిరిగి తోడవద్దు, దేవుని వైపు తేరు, దేవుని వాక్యం వైపు ఉండాలి. దైవజనుడు నోట ఏ మాట వస్తుందని చూడాలి. మాటలు చెప్తున్నాను. దేవుని రాజ్యంలో ఆశీర్వాదం పొంది నేను త్వరగా ముగిస్తున్నాను, ఏమి కాదు. కనుక దేవుని యొక్క వాక్యము విషయాన్ని 12:10 నిమిషాలు 10:30 కల్లా 11:30 కల్లా 12:30 కల్లా ముగిస్తాను. విషయాన్ని గమనించండి. నేను కూడా త్వరపడుతున్నాను సమయాన్ని కూడా. ఆ విషయాన్ని మీకు ఉన్న సమయాన్ని దైవసం చెప్పినట్టు చేస్తే సమస్య లేదు, ఈ పాటికి అయిపోవాలి. సరే, అయినప్పటికీ నేను ఒకటి క్లోజ్ చేస్తున్నాను. అంటే బాప్తిసాలు ఇప్పుడు ఇవ్వను.
బాప్తిసాల గురించి ప్రకటించారు. దేవుని చిత్తమైతే ఇద్దరు ముగ్గురు నలుగురు సిద్ధపడ్డారు. కొత్త సంవత్సరంలో మీరు ఆగండి, వచ్చాను కొత్త లేక బాప్తిసాల తరవి ఇవ్వచ్చు అని చెప్పేసి ఆప్ చేస్తాను. ఒకవేళ మీరు కాదు కూడదని విషయాలు ఉంటే ఆ విధంగా చెప్తున్న విషయాన్ని కనుక ఆ విషయాలు కూడా ఏదైనప్పటికీ ఏం పర్లేదు. ప్రభు రాకడ ఆలస్యమైతే వారికి బాప్తిసాలు ఇస్తాను. ఇప్పుడు సంస్కారం అంటే ఆరాధన తప్ప ఇంక వేరే విషయం లేదు. గమనించుకుని ప్రభు సన్నిధిలో దైవ సన్నిధిలో సిద్ధపడాలి. సరే, వాక్యమును మీతో మాట్లాడుతున్నది విషయం జాగ్రత్త. వాక్యం దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న విషయం గమనించండి. సరే, ఇక్కడ ఏమంటారు? వెలుపటను లోపటను ఏం కలిగి ఉంది? ఒక గ్రంథపు చుట్ట రాత కలిగి ఉంది. రాత దాంట్లో 7 ముద్రలు గట్టిగా వేసి 7 ముద్రలు ఉన్నాయి దానికి, సీలేసి అనమాట. అయితే 24 పెద్దలు, 4 జీవులు, కోట్ల కొద్ది దూతలు ఉన్నాయి దేవుని దగ్గర. ఏమన్నా ఎన్ని కోట్లు? కోట్ల కొద్ది దూతలు ఉన్నాయి. 24 పెద్దలు ఉన్నారు, 4 జీవులు ఉన్నాయి అనేది 4 అధ్యాయంలోకి వెళ్తే ఆయన వివరంగా ఉంటుంది. అందుకు ఇంటికి ఇలా చదువుకోండి. అందుకని 24 పెద్దలలో ఒక పెద్దలు లేచి, అలాగే ఏడవ అంటే ఆ భూమి పై ఆకాశం పైన కానీ భూమి అందు కానీ భూమి కింద నేల అందు కానీ ఎవడో లేడంటే ఆ గ్రంథాన్ని విప్పడానికి, ఆయన చేతిలో తీసుకోవడానికి. దైవ జన్మ దేవుని వాక్యం మాట్లాడుతున్నాడు. ఎవడి వల్ల అవుతుంది? అని ఏడుస్తున్నాడు. అయ్యో, ఆయన చేతిలో ఉన్న గ్రంథం ఎవడిప్పగలడు అని ఆ దూత, దేవుని సన్నిధిలో బలిష్టమైన దూత వేదన పడుతున్నట్లు వాక్యం మనం చూస్తున్నాం. దేవుని యొక్క వాక్యములు అలాంటి విషయములు దేవుని యొక్క సన్నిధిలో ఇక్కడ పెద్ద లేచి అంటున్నాడు, ఏడవకు ఏడవకు, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహం 7 ముద్రలు
ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందినని నాతో చెప్పెను.
విప్పుటకై జయము పొందినని. రైట్. దేవుని యొక్క సన్నిధిలో ఎవరు ఏడవకు ఏడవకు, దావీదు చిగురైనటువంటి ఆకాయనున్నాడు, యూదా గోత్రపు సింహం. ఆయన జయించాడు, జయశాలి కనుక ఆయన ఆ గ్రంథమును తీసుకుంటాడు. కనుక నీ వేడవకు, ఆయన ఒకనున్నాడు జయించేవాడని. ఆయన ఎక్కడ లేడు అనమాట. ఇప్పుడు పరలోకం ఎక్కడ లేడు? పరలోకంలో పైన లేడట, భూమి కింద భూమి మీద లేడు, భూమి కింద ఎక్కడ విషయాన్ని ఎక్కడున్నాడు ఇప్పుడు ఆయన? మాట జాగ్రత్తగా గమనించాలి. ఎక్కడున్నాడు అంటే ఆయన అప్పుడే పెండు కుమార్తె కొరకు సంఘం సిద్ధపడినటువంటి మన నిమిత్తమై ఎవరు విధేయులై ఉన్న ఇష్టమైన ఇష్టం లేకపోయినా వాక్య ప్రకారం జీవించిన దేవుని సన్నిధిలో హతులైన హింసైనా లేక కులం పోయినా స్థలం పోయినా తండ్రి పోయినా తల్లి పోయినా ఉద్యోగం పోయినా ఎవరు పోయినా ప్రభు కొరకు నిలబడ్డారే వాళ్ళు మాత్రమే యేసయ్య అక్కడ ఉంటారు. ఇక్కడ ప్రభు సన్నిధిలో దేవుని యొక్క సన్నిధిలో ఎక్కడ యేసయ్యతో మధ్యాకాశములో ఉన్నాడు. ఎవరిక్కడ ఉన్నాడైనా మధ్య అంటే పరలోకమందు లేడట, భూమి మీద లేడంట, భూమి కింద ఎక్కడున్నాడైనా మధ్యాకాశం. దైవజనమా, దేవుని వాక్యం జాగ్రత్తగా గ్రహించాలి. కనుక దైవ సన్నిధిలో మధ్యాకాశములో ఆయన దైవ సన్నిధిలోకి వచ్చాడు.